గారు, మొత్తానికి ఎక్కడ చూసినా ఆక్రమణ కాదు, పూర్తిగా పూడ్చుకుపోయిన పరిస్థితి కూడా అక్కడ ఉంది. అక్కడ చెరువులు కానీ నీటి కుంటలు కానీ పూర్తిగా డెమాలిష్ చేసేసి అక్కడ రియల్టర్లు వెంచర్స్ కూడా వేసేసిన సిచ్యువేషన్ ఉందని అయితే చెప్తున్నారు.
ఎస్, మొత్తానికి వివిధ ప్రాంతాల నుంచి మా ప్రతినిధులతో కలిపి చెరువుల పరిరక్షణ సమితి అధ్యక్షులు కావచ్చు, సామాజికంగా ప్రతి విషయం గురించి పోరాడే వ్యక్తులు కావచ్చు, వీళ్ళంతా మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. bhadrachalam నుంచి మా ప్రతినిధి సిద్ధంగా ఉన్నారు. ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏంటి? మీరు ఆల్రెడీ ఒక చెరువు ప్రాంతంలో ఉన్నట్టున్నారు, బాగా గుర్రపుడెక్క అది పట్టేస్తుంది అక్కడ. ఏమిటి సిచ్యువేషన్, ఏమంటున్నారు?
ఇక్కడ bhadrachalam నడిబొడ్డులో మనుబోతుల చెరువు అని చెప్పేసి ఒక పది ఎకరాల్లో ఉంటుంది. ఈ పది ఎకరాలకు సంబంధించిన భూమిలో ఆరు ఎకరాలు ఇప్పటి వరకు కూడా కబ్జాకు గురైనట్లు ఇక్కడ సమాచారం ఉంది. రెవెన్యూ రికార్డుల ప్రకారం పద్దెనిమిది ఎకరాలు ఉండాల్సినటువంటి ల్యాండ్ ఈ రోజున ఇక్కడ బిల్డింగ్లు కట్టి తర్వాత పెద్ద పెద్ద వెంచర్ చేసి మొత్తం ఆక్రమణకు గురై చివరికి నాలుగైదు ఎకరాలు మాత్రమే ఇక్కడ మిగలటం జరిగింది. దీంతో పాటు ప్రభుత్వమే చెరువులను కాపాడాల్సినటువంటి ప్రభుత్వమే ఇక్కడ రెండు ఎకరాల్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లులను ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. దీనివల్ల ఎన్నో ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నాయి. వీటి గురించి మాట్లాడటం కోసం మనకు స్థానిక మళ్ళీ వెంకటేశ్వర గారు లైన్ లో ఉన్నారు. చెప్పండి.
bhadrachalamలో ఉన్నటువంటి ఏకైక ప్రభుత్వ చెరువు మనుబోతుల చెరువు. ఇది ప్రభుత్వ లెక్కల ప్రకారం పన్నెండు ఎకరాల చిల్లర ఉండాల్సింది.
ఉమ్,
గతంలో కొంతమంది పేదలు ఇక్కడ ఈ చెరువుని ఆక్రమించి ఇల్లు నిర్మించుకున్నారు.
ఉమ్.
ఆ పేదల తర్వాత ఇప్పుడు చాలా మంది ధనవంతులు బడా బడా ఇప్పుడు మీరు చూస్తా ఉన్నారు, పెద్ద పెద్ద బిల్డింగులు కనిపిస్తా ఉన్నాయి.
bhadrachalam నడుస్తుంది. ఉమ్.
ఎంత చెరువు శకంలో కట్టినాయి, అంత ఎఫ్టిఎల్ లెవెల్ నుంచి లాంచ్ కట్టింది. ఇప్పుడు నాలుగు ఎకరాలు మిగిలింది ఈ చెరువు.
దాంట్లో రాలేదా?
అదే విధంగా మీరు చూస్తా ఉన్నారు, ఇక్కడ ఐటీడీఏ వాళ్ళ రెసిడెన్షియల్ బిల్డింగ్స్ కనపడతా ఉన్నాయి.
ఉమ్,
అవి కూడా చెరువు దాంట్లోనే ఉన్నాయి. ఇటు పక్క ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు ఏవైతే ఉన్నాయో గత ప్రభుత్వం ఈ bhadrachalamలో ఉన్నటువంటి ధనవంతుల చేతిలో ఉన్నటువంటి ప్రభుత్వ భూమిని తీసుకోలేక తీసుకొచ్చి చెరువులో ఆ ఇల్లు కడితే అవి నివాసయోగ్యం కాకుండా పోతా ఉన్నాయి.
ఉమ్. కర్నూలు మనది నడుస్తుంది ఆల్రెడీ. మనది ఇది నడుస్తుంది.
ఇందులో ఉన్న వాళ్ళకి రేపు పొద్దున భద్రత ఉంటుందా అనేది మేము అడుగుతా ఉన్నాం.
రికార్డ్ చేస్తున్నట్టున్నా.
గత ప్రభుత్వం ఎవరైతే చెరువులను రక్షించాలో, ఎవరైతే ఈ చట్టాన్ని కాపాడాలో వాళ్ళే చట్టాన్ని ఉల్లంఘించి ఈ చెరువులో ఇల్లు కట్టించి నిర్మాణం చేశారు. ఇంతకు ముందు చెప్పినట్టుగా గతంలో ఈ bhadrachalamలో అనేకమైనటువంటి నాలాలు ఉండేవి. ఇంతకుముందు పెద్ద పెద్ద కాలువలు ఉండేవి. ఇప్పుడు జగదీష్ కాలనీ కానీ ఏఎస్ఆర్ కాలనీ నుంచి పోయే నీళ్లు ఈ రోజున నాలాలు ఆక్రమించటం వల్ల, అక్కడ ఉన్న కాలువలు ఆక్రమించటం వల్ల మన వచ్చిన వర్షాలకి జగదీష్ కాలనీ కానివ్వండి, ఏఎంసీ కాలనీ కానివ్వండి, లేకపోతే అక్కడ ఉన్న రాజుపేట ప్రాంతంలో, ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి కొంత ఒక కాలువను ఆక్రమించడం వల్ల ఈ నీళ్లన్నీ ఎగపోటు వచ్చి చాలా కాలనీలు మునిగిపోయి ప్రజలు అనేకమైనటువంటి ఇబ్బందులు పడ్డారు. ఇక్కడ ఉన్న ప్రభుత్వ అధికారులు నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నారు.
ఏంటండి
ఒక రకమైనటువంటి ఈ రోజున హైదరాబాద్ లో ఈ ప్రభుత్వం ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకుంది. అట్లాంటి నిర్ణయాన్ని bhadrachalam ఏజెన్సీ లాంటి ప్రాంతంలో, లేకపోతే దుమ్ముగూడెంలో కానీ చల్లలో కానీ అనేక అనేక చెరువుల ఆక్రమణకు గురైపోయి ఇవాళ అల్లాడుతా ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆ నీళ్లు పోయే దారి లేక, లేకపోతే ఇవన్నీ పూర్తి చేయటం వల్ల అక్కడ ఇళ్లు మునిగిపోయి ప్రభుత్వం ప్రతిసారి సహాయక చర్యలు చేపట్టడం లేకపోతే ఇంకోటి ఇంకోటి చేసేదానికోసం ప్రయత్నం చేయాల్సి వస్తా ఉంది. దాని అన్నిటికంటే ముందుగా bhadrachalam పట్టణంలో ఏవైతే నాలాలు ఉన్నాయో, ఇంతకుముందు ఉన్నటువంటి పెద్ద పెద్ద కాలువల్ని ఆక్రమించేసి దాన్ని ఇంతకుముందు ఇరవై ముప్పై అడుగులు ఉన్న కాలువలు ఈ రోజున నాలుగైదు అడుగులు వెడల్పు వచ్చినాయి.
మేడం గారు ఇతనితో మాట్లాడండి, నేను thank you అదే ఇస్తాను నెక్స్ట్.
వాటిని.
Right, thank you Rajesh.